ఆత్మవాన్ కోజిత క్రోధో ద్యుతిమాన్ కోన సూయకః కస్య బిభ్యతి దేవాచ జాతరోషస్య సంయుగే.
పరం కౌతూహలం హి మే మహర్షేతం సమర్థోऽస్తి జ్ఞాతమేవం విధం నరం.
శ్రుత్వా చైతత్రిలోకజ్ఞో వాల్మీకి నారదో వచః శ్రూయతామితి చామస్య ప్రహృష్టో వాక్యమబ్రవీత్. ఇక్ష్వాకు వంశప్రభువో రామో నామ జనైశ్రుతః నియతాత్మా మహావీర్యో ధృతిమాన్ ధృతిమాన్ వసి.
బుద్ధిమాన్ నీతిమాన్ వాగ్మి శ్రీమాన్ చతుర్వర్ణః విపులాంసో మహాబాహు కంబుగ్రీవో మహాహనుః.
మహోరస్వో మహేశాసో గుణచతుర్గరిందమః ఆజానుబాహు సుశిరా సులలాట సువిక్రమః.
సిద్ధవర్ణ ప్రతాపవాన్ పీనవక్షో విశాలాక్షో లక్ష్మీవాన్ శుభలక్షణః.
ధర్మజ్ఞ సత్యసంధశ్చ ప్రజానాం చ హితేరతః యశస్వి జ్ఞాన సంపన్న సుచైశ్వర్య సమాధిమాన్.
ప్రజాపతి సమా శ్రీమాన్ ధాతారి పరిశోధనః రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షితా.
రక్షితా స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత వేద వేదాంగ తత్వజ్ఞో ధనుర్వేదే చ నిశ్చితః.
లోకప్రియ సాధు అధీనాత్మా విచక్షణః.
సర్వదా విగతः సర్వే సముద్రైవ సింధుభిः ఆర్యసర్వ సమశ్చైవ సదైక ప్రియదర్శనః.
సర్వగుణోపేతః కౌసల్యానందవర్ధనః సముద్రకాగ్నిర్య ధైర్యేణ హిమవామివ.
విష్ణువా సదృశో వీర్యే సోమవా ప్రియదర్శనః కాలాగ్ని సదృశ క్రోధే క్షమయా పృథివీ సమః.
సమాసాగే సఖ్యే ధర్మ ఇవాపరః తమేవ గుణసంపన్నం రామం సత్యపరాక్రమం.
జ్యేష్ఠం శ్రేష్ఠ గుణైరుక్తం ప్రియం దశరథసుతం ప్రకృతేనాం హితైరుక్తం ప్రకృతి ప్రియకామ్యయా.
యోగరాజేన సంయుక్తం ఐశ్యత్యా మహీపతిః తస్యాభిషేక సంభారం దృష్ట్వా భార్యా చ కైకేయీ.
పూర్వం దత్తవరాదేవి వరమేణ మయా చ వివాసనం చ రామస్య భరతాభిషేచనం.
సత్యవచనా చైవ ధర్మపాశేన సంయుతః వివాసయామాస సుతం రామం దశరథ ప్రియం.
సత్యకామవనం వీర ప్రతిజ్ఞామనుపాలయన్ పితర్వచన నిర్దేశాత్ కైకేయ్యా ప్రియకారణ.
భరతం ప్రియో భ్రాత లక్ష్మణో ద్విజకామనః స్నేహాత్మజ సంపన్నః సుమిత్రానందవర్ధనః.
భ్రాతరం దయితో భ్రాతృ సమభ్రాతమనుదర్శయన్ రామస్య దయితా భార్య నిత్యం ప్రాణ సమాహిత.
జనకస్య కులే జాతా దేవమాయేవ నిర్మిత సర్వలక్షణ సంపన్న నారీణాముత్తమా వధూ.
సీతాభ్యనుగతా రామం శశినం రోహిణీ యథా పౌరైరనుగతో దూరం మిత్రా దశరథేన చ.
శృంగివేరపురీ సూతం గంగాకూలే విసర్జయత్ గుహమాసాద ధర్మాత్మా నిషాదాధిపతిం ప్రియం.
గుహేన సహితో రామో లక్ష్మణేన తు సీతయా ఏవమేవ గత్వా నదీస్తేవ బహూతః.
చిత్రకూటం ప్రాప్య భరద్వాజ చ శాసన రమ్యా రమమాణవనేత్రయः.
దేవగంధర్వ సంకాస సకృతే కనసులోకం చిత్రకూటం గతే రామే పుత్రశోకాతురస్తదా.
రాజస్వర్గం జగామ వివాసుతం హృదయతస్మిన్ భరతో వశిష్ఠ భవైవచైః.
నియుజ్యమానో రాజ్యాయ నైచద్రాజ్యం మహాబలః స జగామ వనం వీరో రామపాద ప్రసాదకః.
మహాత్మానం రామం సత్యపరాక్రమం ఆయాధాతరం రామం ఆర్యభావ పురస్కృతః.
తమేవ రాజా ధర్మజ్ఞ ఇతి రామం వచో బ్రవీత్ రామోపి పరమోదారः సుముఖः సుమహాయశः.
రామో మహాబలః పాదుకే రాజ్యాయ న్యాసం దత్వా పునః పునః.
నివర్తయామాస తతో భరతం భరతాగ్రజః సకామజనవాప్రేవ్య రామపాదాపురసుతः.
గ్రామే కరోద్రాజ్యం రామాగమనకాంక్షయా భజేతు భరతే శ్రీమాన్ సత్యసంధో జితేంద్రియః.
రామస్తు పునరాలక్ష్య నాగరస్య జనస్య చ తత్రాగమనమేకాగ్రో దండకాం ప్రవేశః.
ప్రవేశాతు మహారణ్యం రామో రాజీవలోచనः వ్యాధమకాక్ష మహాత్మా శరభంగం దదర్శః.
సుతీక్ష్ణం చాగస్య చ అగస్త్య ప్రాతనం తదా అగస్త్య వచనా చైవ జగ్రాహైంద్రం జరాసనం.
ఖడ్గం చ పరమాప్రీతः తూణీం చాక్షయసాయకౌ వసతా తస్య రామస్య వనే పురచరైः సహ.
ఋషయోపాగమం సర్వే వదాయాసురరాక్షసాం సతేషాం ప్రతిశుశ్రావ రాక్షసానాం తదా వనే.
పరిజ్ఞాతస్య రామేణ వద సంయుత రాక్షసాం ఋషీణాం మధ్యకల్పానాం దండకారణ్యవాసినాం.
తేన తత్రైవ వసతా జనస్థాన నివాసిని విరూపితా శూర్పణఖా రాక్షసీ కామరూపిణి.
ఉద్యోగాం సర్వరాక్షసాన్ పరమృతిరథం చైవ దూషణం చైవ రాక్షసాం.
నిజగాన రణే రామస్తేషాం చైవ పదానుగాన్ వనే తస్మిన్ నివసతా జనస్థాన నివాసినా.
రాక్షసం నిగతం న్యాసం సహస్రాణి చతుర్దశ తతో జ్ఞానవదం శ్రుత్వా రావణక్రోధమూర్ఛితः.
సహాయం వరయామాస మారీచం నామ రాక్షసం వార్యమాణ సుబహుశో మారీచేన స రావణః.
రావణతేన తే అనాథ రావణకాలచోదితः.
జగామ సహ మారీచం తస్యాశ్రమవదనతః తేన మాయావినా ఘోరమపవాహ్య కృపాత్మజౌ.
జహార బాల్యం రామస్య వృద్ధం హత్వా జటాయుషం మృగజన్యగతాం దృష్ట్వా హత్వా హత్వా చ మైథిలీ.
రాఘవ శోక సంతాపో విలాపాకులేంద్రియः తతస్తేనైవ శోకేన హృదం దత్వా జటాయుషం.
మాగమానో వనే సీతం రాక్షసం సందదర్శః కబంధం నామ రూపేణ వికృతం ఘోరదర్శన.
తం నిహత్య మహాబాహుర్దదాహ స్వర్గతశ్చ సః స చ కథయామాస శబరీ ధర్మచారిణి.
శబరిం ధర్మ నిపుణమభిగచ్చేతి రాఘవ సోऽపి గచ్చ మహాతేజ శబరిం శత్రుసోదనః.
శబర్యా పూజితా సమ్యక్ రామో దశరథాత్మజ పంపాతీరే హనుమతా సంగతో వానరేణః.
హనుమద్వచనా చైవ సుగ్రీవేణ సమాగతః సుగ్రీవాయ సర్వం రక్ష రామో మహాబలః.
సత్యగావృతం సీతాయాశ్చ విశేషతః సుగ్రీవచాపి తత్పర్యం శ్రుత్వా రామస్య
సత్యం రామేణ ప్రత్యక్షేవాగ్నిసాక్షకం తతో వానరరాజేన వైరానుకథనం ప్రతి.
రామాయ వేదం సర్వం ప్రణయా దుఃఖేన చ ప్రతిజ్ఞాతం చ రామేణ తదా వాలివదం ప్రతి.
వాలినశ్చ వరం తత్ర కథయామాస వానరః సుగ్రీవసన్నిధాయ వీరేణ రాఘవే.
రాఘవ ప్రత్యయార్థం తు దుందుభేకాయముత్తమం దర్శయామాస సుగ్రీవో మహాపర్వత సన్నిభం.
పుష్పయత్వా మహాబాహు వ్యక్తశాస్తి మహాబలః పాదాముద్రేణ నిక్షేప సంపూర్ణం దశయోజనం.
వివేద చ పునఃస్థాలం సప్తయేన మహేశ్వర గిరిం రసాతలం చైవ జనేన ప్రత్యయం తదా.
తదా ప్రీతమానసేన విశ్వస్య మహాకవిః కిష్కింధాం రామసహితో జగామ జగమం తదా.
తతో గర్జత్తరివ్రా సుగ్రీవో హేమ పింగళః తేన నాదేన మహతా నిర్జగామ హరీశ్వరః.
హనుమాన్య తదాతారం సుగ్రీవేణ సమాగతః జిగామ తత్రైనం శరలైకేన రాఘవః.
తత సుగ్రీవవచన తత్వా వాలినమాహవే సుగ్రీవమేవ తద్రాజే రాఘవ ప్రత్యపాదయ.
సర్వం సమానీయ వానరాన్ వానరర్షభः దిశ ప్రస్తాపయామాస దిదృక్షో జనకాత్మజ.
తతో గృధ్రస్య వచన సంపాతేనే హనుమాన్ బలి శతయోజన విస్తీర్ణ ప్లవే లవణార్ణవ.
లంకాం సమాసాద్య పురీం రావణ పాలితాం దశరథ ధ్యాయంతి అశోకవనికాం గతాం.
నివేదయిత్వా విజ్ఞానం ప్రవృత్తం చ నివేద్య చ సమాసాద్య చ వైదేహి మర్దయామాస తోరణం.
పంచసేన నాగరాన్ హత్వా సప్తమంత్రి సుతానపి తోరణముఖం చ విశ్వస్య గమనం సముపాగమ.
అశ్రేణోత్తమాత్మానం లబ్ధ్వా హైత్వా మహాద్వర వర్షయ రాక్షసాన్ వీరో మంత్రిణా సహ యదృచ్ఛయా.
తతో గత్వా పురీం లంకాం హృదే సీతాం చ మైథిలి రామాయణమాఖ్యాతం పునరాయం మహాకవిః.
సోపి గమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం న్యవేదయతమోయాత్మా దృష్టా సీతేతి తత్వతః.
సుగ్రీవసైన్యో గత్వా మేరం మహోదధే సముద్రం క్షోభయామాస సలిలాదిత్య సన్నిభై.
దర్శయామాస చాత్మానం సముద్ర సరితాం పతి సముద్రవచనా చైవ నలం సేతుమకారయ.
తేన గత్వా పురీం లంకాం హత్వా రావణమాహవే రామ సీతామనుప్రాప్య పరాం క్రీడాముపాగమ.
రామువాచ తతో రామః పౌరుషం సరసంధిః అమృష్యమానసా సీతా వివేశ జలనం సతి.
వచనాసీతం జ్ఞాత్వా నిగతకల్మషాం భవో రామ సంప్రకృష్టः పూజితः సర్వదైవతైः.
కర్మణా తేన మహతా త్రైలోక్యం సచరాచరం తదేవ గుణం దృష్ట్యా రాఘవస్య మహాత్మనః.
రామో విద్వరా బహుమోదరः.
దేవతాభ్యో వరం ప్రాప్య సముద్రాభ్య వానరాన్ అయోధ్యాం ప్రస్థితో రామః పుష్పకేన సముద్రతః.
భరద్వాజాశ్రమం గత్వా రామం సత్యపరాక్రమः భరతస్యాంతికం రామో హనుమంతమనుసజ్జయ.
పునరాప్యాయికం జల్పం సుగ్రీవస్య సహ పుష్పకం సమారూహ్య నందిగ్రామం యయోత్తదా.
నందిగ్రామే జనహిత్వా భ్రాతృభిः సకలోనः రామ సీతామనుప్రాప్య రాజ్యం పునరవాప్తవాన్.
ప్రమృష్టం లోకः పుష్టపుష్టధార్మికः నిరామయో విరోగశ్చ దుర్భిక్షభయవర్జితः.
న వర్తమానం కించిత్ రక్షంతి పురుషాః క్వచిత్ నార్యస్య నిత్యం ప్రవిశంతి నివృతాః.
న చాగ్నిభయం కించిత్ నాపి యజ్ఞంతి జంతవः న వాతజం భయం కించిత్ నాపి జ్వరం కృతం తదా.
న చాపి మృద్భయం తత్ర న సంవత్సర భయం తథా నగరాణి చ రాష్ట్రాణి ధనధాన్యయుతాని చ.
నిత్యం ప్రముదితాः సర్వే యదా కృతయుగే తదా అశ్వమేధ శతైరిష్వా తదా బహు సువర్ణకైః.
గవాం కోటయుతం దత్వా బ్రహ్మలోకం ప్రయాసతి అసంఖ్యేయం ధనం దత్వా బ్రాహ్మణేభ్య మహాయశా.
రాజవంశాన్ శతగుణాన్ స్థాపయిష్యతి రాఘవః చాతుర్వర్ణ్యం చ లోకేస్మిన్ స్వే స్వే ధర్మే నియోక్ష్యతే.
దశవర్షసహస్రాణి దశవర్షశతాని చ ఉపాసిత్వా బ్రహ్మలోకం ప్రయాసతి.
రామో రాజ్యముపాశ్రిత్వ బ్రహ్మలోకం దశవర్షసహస్రాణి దశవర్షశతాని చ రామో రాజ్యముపాశ్రిత్వ బ్రహ్మలోకం ప్రయాస్యతి.